Telugu chronicle స్వాగతం. ఈరోజు మన స్టూడియోలో వచ్చిన అతిథి ఉత్తరాంధ్ర విద్యార్థి సేన వ్యవస్థాపక అధ్యక్షుడైనటువంటి సుంకరి రమణమూర్తి గారు. సార్ నమస్తే అండి. రమణమూర్తి గారు, మీరు దాదాపు చెప్తుంది 23 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నారు. కానీ రాజకీయ ఎంత సుదీర్ఘ ప్రయాణం, ఒక పక్క విద్యార్థి పోరాటం ఇన్నా సరే మీరు రాజకీయం ఎదగకపోవడానికి కారణం కనీసం ఎక్కడ ప్రత్యక్ష పోటీ చేసిన అవకాశం కూడా రాలేదా మీకు?
రాలేదు. వాస్తవానికి విద్యార్థి సంఘం నాయకునిగా, యువజన కాంగ్రెస్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నో పదవులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ప్రచార విభాగానికి అన్ని పదవులు చేశాం. కానీ నా సామాజిక వర్గంలో బేసికల్గా ఎదగనివ్వకపోవడానికి ప్రధాన కారణం నా సామాజిక వర్గ నాయకులు, ముఖ్యంగా బొత్స సత్యనారాయణ గారు. ఫెయిర్ అండ్ ఫ్రాంక్లీ చెప్తున్నాను.
అతను కారణం అవుతారు.
యాతన ఎలా కారణం అవుతారంటే నా దురదృష్టమో తెలియదు, అదృష్టమో తెలియదు, కానీ నేను పుట్టింది చీపురుపల్లి కాన్స్టిట్యున్సీలో పుట్టాను. వాస్తవానికి 2004లో నేను టికెట్ ఆస్పిరెంట్ని కాంగ్రెస్ పార్టీలో. టికెట్ ఆస్పిరెంట్ని అయిన తర్వాత నాకు టికెట్ వస్తుంది, థర్డ్ లిస్ట్ వరకు నాది నడిచింది. ఇదే బొత్స సత్యనారాయణ గారు, సాంబశివరాజు గారు, సుబ్బరామిరెడ్డి గారు, వీళ్ళ ముగ్గురు కలిసి సోనియా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు అతను స్టూడెంట్ లీడరు, ఇంకా ఎన్ఎస్యూఐ లీడరు, అతనికి భవిష్యత్తు ఉంది, ఇతనికి ఇదే లాస్ట్ ఎలక్షను అని చెప్పి సాంబశివరాజుకి దగ్గర టికెట్ ఇప్పించాడు బొత్స సత్యనారాయణ. అక్కడి నుంచి ఈ రోజు వరకు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలొచ్చేంత వరకు ఒక నామినేటెడ్ కోసం కాదు కదా, ఆల్టర్నేటివ్ ఒక కాపు లీడర్ని ఎదగనిచ్చే పరిస్థితి బొత్స సత్యనారాయణకి లేదు.
అంటే యాక్చువల్గా మన ఉత్తరాంధ్ర కాపులు ఎక్కువ కదా, కాపు నాయకులు కూడా ఎక్కువ ఉన్నారు.
వాస్తవం.
అంటే ఒక విశాఖపట్నం జిల్లా తీస్తే తక్కిన కాపు నాయకులు ఎక్కువ ఉన్నారు.
అవును,
మేడం కాపు నాయకులు ఒక్క బొత్స వ్యతిరేకించలేదంటే బొత్స ఒక్క ఆపేస్తారు మొత్తం
ఇది వాస్తవానికి చాలా మంచి క్వశ్చన్ వేశారు విజయ్ కుమార్ గారు. అయితే వాస్తవానికి ఏంటంటే బొత్స సత్యనారాయణ గారు ఉత్తరాంధ్ర జిల్లాలో క్రియాశీలకంగా పనిచేసే ఒక హైలీ ప్రొఫైల్డ్ లీడర్. ఇతను రాజకీయ పార్టీని మేనేజ్ చేసే పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు ఆయన. వాస్తవానికి సుంకర రమణమూర్తి అవ్వచ్చు, లేదంటే ఇంకొక వ్యక్తి అవ్వచ్చు, అదే సామాజిక వర్గానికి చెందిన ఒక లీడర్ అవ్వచ్చు, ఎవరిని కూడా ఆల్టర్నేటివ్ ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తారనేటోళ్ళని ఎవరికి కూడా రాజకీయ జీవితం ఇవ్వలేదు. మీకు వాస్తవానికి చెప్తున్నాను, పతివాడ నారాయణ స్వామి నాయుడు గారు, ఇది చాలా సెన్సేషనల్ అవుద్ది మీకు, ఫ్రాంక్లీ చెప్తున్నాను, ఎందుకంటే ఇంతవరకు అలా మాట్లాడేటోళ్ళు ఉండకపోవచ్చు నాకు తెలిసి. పతివాడ నారాయణ స్వామి నాయుడు గారు, పతివాడ నారాయణ స్వామి నాయుడు గారు తూర్పుకాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆయన తెలుగుదేశం పార్టీలో ఉంటే బొత్స సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకమైన నేత, పీసీసీ అధ్యక్షుడిగా చేశారు, అన్నీ చేశారు, మీకు తెలుసు. పతివాడ నారాయణ స్వామి నాయుడు గారికి బొత్స సత్యనారాయణ గారికి సత్సంబంధాలు చాలా ఎక్కువ ఉండేవి. ఆ సత్సంబంధాలు ఆయన 8 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న నిష్కల్మషమైన అవినీతి రహితుడైన పతివాడ నారాయణ స్వామి నాయుడికి మినిస్ట్రీ ఇవ్వలేదు. Because of
అంటే బొత్స సత్యనారాయణ మొత్తం ఆ ఉత్తరాన్ని ఆక్యుపై చేయడం పక్క పార్టీ కూడా మేనేజ్
కాదండి, అది మీకు అంటున్నాను, అయిపోయిందండి.
మేనేజ్ చేసి
పడాల అరుణ్ గారు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా చేశారు, మాజీ మంత్రి. ఆమెతో ఈయనకి సత్సంబంధాలు ఉన్నాయని ఈయన మ్యానిపులేషన్ కూడా చేస్తాడు, ఆయనతో సత్సంబంధాలు ఉన్నాయని. ఆమెకి ఆ మహిళా శిక్ష సంక్షేమ శాఖ మంత్రి లాస్ట్ ఈ రోజుకి రాయ జీవితం లేదు, జనసేనలోకి వచ్చేసారు ఆమె. రీసెంట్గా 2009 ఎండింగ్లో పుట్నూరు సూర్యనారాయణ అని ఒక మాజీ ఎమ్మెల్యే ఉండేవారు. ఆయన 2009 వరకు తెలుగుదేశం పార్టీ లీడరు, ఆల్టర్నేటివ్ లేదు, మృణాళిని గారిని తీసుకొచ్చారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు 2014. అదే పుట్నూరు సూర్యనారాయణ గారు ఆ పార్టీలో ఉండుంటే 2014లో ఆయనే ఎమ్మెల్యే, ఆయన తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టారు. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక ప్రజా సంక్షేమం కోసం ఆలోచన చేసి, లేదంటే ఒక ప్రజలతో మమేకమైన ఏ లీడర్ని, తూర్పుకాపు సామాజిక వర్గానికి చెందిన ఏ లీడర్ని బొత్స సత్యనారాయణ గారు ఖాళీ ఉంచరు, ఆయన వెనకాల తిప్పుకుంటారు, కానీ ఒక్క పదవి ఇవ్వడు. ఇది
అది చాలామంది ఉన్నారు కదా బొత్స సత్యనారాయణ, వాళ్ళు మిస్సెస్ ఎంపీగా చేశారు.
అదేనండి, వాళ్ళ కుటుంబమే చేయగలుగుతుంది. కానీ మీరు ఇంకోటి, నా దురదృష్టం ఏంటంటే వాళ్ళ తమ్ముడుగానో వాళ్ళ మేనల్లుడుగానో పుట్టలేకపోయాను నేను, లేదంటే ఈరోజు చాలా పెద్ద స్థాయిలో ఉంది నేను.
అంటే బొత్స సత్యనారాయణ మాత్రమే సాధించగలుగుతారు ఉత్తరాంధ్ర కాపులే, తూర్పు కాపులే, ఇంకెవరు సాధించారు
వాస్తవానికండి. ఎస్, అంటే కాదు, ఎవరు తూర్పుకాపు సామాజిక వర్గాన్ని మ్యానిపులేట్ చేయలేరు అనేటట్టు రాజకీయ పార్టీల్ని మభ్యపెట్టగలుగుతున్నాడు ఆయన.
మీరు ఒక ప్రొఫెసర్, మీరు చాలా విద్యావంతులు, కానీ మీరు ఆ వాదన తీసుకొస్తే ఒక వ్యక్తి ఎవరికొకరుగా వాడికాడు సిస్టంలో ఉండాలని చూస్తాడు తప్ప ఎవరు తెచ్చి పైకి తీసుకొని రాడు కదా.
ఎస్, వాస్తవం అండి, వాస్తవం అండి.
మరి పోరాటాల ద్వారా నాయకత్వం రావాలనుకున్నప్పుడు డైరెక్ట్ బొత్స సత్యనారాయణ పోరాటం చేసి మీకు తూర్పు కాపులు అందరూ రావచ్చు కదా.
ఇది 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 ఒక మంచి క్వశ్చన్. వాస్తవం ఏంటంటే ఈరోజు చీపురుపల్లి కాన్స్టిట్యున్సీలో ఆయన ఎందుకు ఓడిపోయాడు మీరు చెప్పండి?
ఈసారి ఓడిపోయిన లెక్క ఏంటంటే అంతా వేవ్, ఇది వేవ్ ఉంటుంది.
కాదు కాదు కాదండి, కాదు. వ్యక్తిగతమైన దాదాపు 43,000 ఓట్లు బొత్స సత్యనారాయణ గారికి వ్యక్తిగతమైన ఓటింగ్ ఉండేది. ప్రజల్ని ఎంతకాలం ఎవరూ మోసం చేయలేము, నన్నుగైనా మిమ్మల్ని అయినా ఇంకొకరినైనా ఎవరు ఎంతకాలం మోసం చేయలేము. ఇదే ప్రజలు, ఇదే బొత్స సత్యనారాయణ గారి కోసం తెలుసుకునే విషయం, ఆయన ఎలా మభ్యపెట్టగలుగుతున్నాడు తూర్పుకాపు సామాజిక వర్గ. విజయనగరంలో తూర్పుకాపు సామాజిక వర్గ భవనాన్ని కడదామంటే ఆయన స్థలం ఇప్పించలేదండి. మీకు ఆశ్చర్యకరమైన విషయం. తూర్పుకాపులు ఎందుకంటే ఆయన వెనకతలు ఉండాలి, ఇప్పుడు తెలుసుకున్నారు. కళా వెంకటరావు గారు నాన్ కాంట్రవర్షియల్ పర్సన్ పాలిటిక్స్లో, అందుకు అతను గెలిపించగలిగారు. అదే బొత్స సత్యనారాయణ గారికి మా మండలంలో 27,000 ఓట్లు, 7,800 ఓట్లు మెజారిటీలో ఉండేవాడు ఇప్పుడు కూడా. ఈరోజు ఆ మెజారిటీ పోయి మా మండలంలో నేను ఒక్కనే జాయిన్ అయ్యాను పార్టీలోకి.
ఇంకొక విషయం ఏంటంటే ఇతను ఎమ్మెల్యేగా ఓడిపోయాడు, అయినా జగన్ గారు అతను తీసుకుని ఎమ్మెల్సీ చేసి మండల అధ్యక్షుడు, మండల ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా చేశారు. ఏంటి ఇదంతా బొత్స సత్యనారాయణ మహిమ అంటారా ఏంటి?
కాదు, తూర్పు కాపు సామాజిక వర్గం ఆయన చేతిలో ఉందని ఒక బండ
భ్రమలో అంటారా?
భ్రమలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బతుకుతున్నారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే ఉన్నాడు, చంద్రబాబు నాయుడు అలాగే ఉన్నారు, అన్ని పార్టీలు అలాగే ఉన్నాయా?
లేదండి, మీకు వాస్తవం ఏంటంటే బొత్స సత్యనారాయణ గారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి వదిలేస్తే ఏ పార్టీ ఆదరించదు. ఈరోజు నేను చెప్తున్నాను సుంకరమణమూర్తిగా. ఎందుకంటే తూర్పుగా
బట్ మేనేజ్ చేసే కెపాసిటీ ఉంది మీరే చెప్తున్నారు. ఇంకో పార్టీ ఎందుకు ఎందుకు అతన్ని ఎంకరేజ్ చేయదు, ఎందుకు అడాప్ట్ చేసుకోదు అంటున్నారు?
అంటే మేనేజ్ లేదండి, మేనేజ్ చేస్తాడనే భ్రమలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఈ రోజుకి. లేకపోతే వాస్తవం చెప్పాలంటే వైజాగ్ ఎమ్మెల్సీకి, వైజాగ్ విశాఖ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ తీసుకొచ్చి ఇవ్వడం ఏంటండి? ఇదేం దౌర్భాగ్యం అండి. పార్టీకి సర్వీస్ ఇచ్చేటోళ్ళు చాలామంది ఉన్నారు, ఇక్కడ కాపులకి ఎవరికైనా ఇవ్వాలి. లేదు అంటే మన అతని పేరేం పేరు ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాల నాయుడు గారు పార్టీకి సిన్సియర్గా సర్వీస్ ఇస్తాడు, ఎలా లేదనుకున్నా. లేదంటే గుడివాడ అమరు రేషన్ అండ్ ఈ హడావిడిగా చేసే మంత్రి ఉన్నాడు, ఆయనకైనా ఇవ్వాలి, ఈయనకి ఇవ్వాల్సిన అవసరం ఉందండి. కంప్లీట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రాంగ్ ట్రాక్లో ఉంది.
ఉత్తరాంధ్ర తూర్పు కాపుకి బొత్స నాయకత్వం తప్ప ఇంకో నాయకత్వం లేదా?
నాయకత్వం లేకపోవడానికి ప్రధాన కారణం బొత్స సత్యనారాయణ గారు. ఆ విధంగా నియంత్రించగలిగాడు తూర్పుకాపు సామాజిక వర్గానికి చెందిన మంచి లీడర్లని అధపాతాలు నెట్టేసే ప్రక్రియ అది. మీకు అదే అంటున్నాను, ఎడ్ల రమణమూర్తి గారని అశోక్ గజపతిరాజుని తలదన్నే వ్యక్తి అయినా విజయనగరం కేంద్రంలో అలాంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చేసి ఒక్క పదవి కూడా ఇవ్వలేదు తెలుసండి. నేను ప్రత్యక్ష సాక్షిని.
అంటే మీ నియోజకవర్గంలోనే చీపురుపల్లి నియోజకవర్గం, మీ సొంత నియోజకవర్గంలోనే మిమ్మల్ని తొక్కేస్తున్న అక్కస్తుంటే రామమూర్తి చెప్తున్నారా, లేదా తూర్పు కాపు సమాజ వర్గం నిజమా?
లేదు, తూర్పుకాపు సామాజిక వర్గానికి జరిగిన అన్యాయం మీదే నేను మాట్లాడుతున్నాను తప్పితే ఈరోజు కాకపోతే మనకు టాలెంట్ ఉంది, ప్రజలు మనతో ఉన్నారనుకుంటే రేపైనా పదవి వస్తుంది, ఎల్లుండైనా పదవి వస్తుంది, ఇంకో రకమైన జరుగుద్ది. కానీ బొత్స సత్యనారాయణ గారు నన్ననే కాదు, మీకు ఉదాహరణ కూడా చెప్తున్నాను. ఎడ్ల రమణమూర్తి గారు, పుట్నూరు సూర్యనారాయణ 2009లో జాయిన్ చేశాడు మాజీ ఎమ్మెల్యేని. జాయిన్ చేసి 2014 వరకు, 2019 వరకు అతను చనిపోయేంత వరకు అతనికి ఒక్క పదవి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే ఎడ్ల రమణమూర్తి గారు చనిపోయేంత వరకు అతనికి కూడా పదవి ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే మన మీసాల నీలకంఠం నాయుడు ఏమైపోయాడు సార్ ఆయన? ఆయన నియోజకవర్గంలోకి వెళ్ళి వీళ్ళు పోటీ చేస్తానంటారు బొత్స ఫ్యామిలీ. ఇదేం దౌర్భాగ్యం అండి? అంటే మీకు 10 మంది అన్నదమ్ములు ఉంటే 10 మంది 10 నియోజకవర్గాలు పనిచేసుకుంటారా?
ఉన్నాయి కాదు కోపం, అదే కోపం అంటే వ్యక్తిగత కోపం కాదు, ఒక అణిచివేత చేస్తానని ఒక భావన, రాజకీయ అణిచివేత చేస్తాను
లేదండి, బొత్స మీద కోపం కాదు నాకు. రాజకీయ అణిచివేతకు ప్రధాన కారకుడు ఉత్తరాంధ్రలో తూర్పుకాపు సామాజిక వర్గం ఫ్లరిష్ అవ్వలేకపోవడానికి ప్రధాన కారణం బొత్స సత్యనారాయణ. ఈరోజు మీకు ఓపెన్ ఇది.
అది చెప్పారు. ఇన్నాళ్ళు వైసీపీలో పనిచేస్తారు, ఇప్పుడు టీడీపీలో ఏం ఆశించి వచ్చారు? మీకు ఏమైనా హామీ ఉందా? ఎందుకంటే మీరు వచ్చింది మామూలు రాలేదు, ఎలక్షన్ ముందు వచ్చారు.
అవును, చంద్రబాబు నాయుడు గారు.
ఎలక్షన్ ముందంటే హామీలు వరాలు ఇవన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ లేకుండా రావు.
అవును.
సరే, సుంకర రామమూర్తి ఏం ఆశించి టీడీపీలోకి వచ్చి ఇప్పుడు టీడీపీలో పనిచేయడం
నేను 2 కారణాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేశానండి. ఒక కారణం జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా నియంతృత్వ విధానాలు. ఇంకో రెండో కారణం బొత్స సత్యనారాయణ లాంటి వ్యక్తుల నాయకత్వంలో నేను పని చేయకూడదని ఒక ఆలోచన.
తెలుగుదేశం పార్టీలో హామీలు ఇచ్చారా లేదా బేషరతుగా అయితే నేను జాయిన్ అయ్యాను. చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆయన చేతుల మీదుగా కండువా వేసుకున్నాను. ఆ రోజు ఎటువంటి కోరికలు కానీ
అంటే ఓన్లీ అటు కోపం మీద జాయిన్ అయ్యారు, టీడీపీ అభిమానం కూడా ఏం లేదు.
లేదు. లేదు, కోపం కాదు. నేను క్లియర్ కట్గా చెప్తున్నాను,
చెప్పండి సార్.
ఒక విద్యార్థి నేతగా, ఒక సుశిక్షితులైన రాజకీయవాదిగా, ఒక అనుభవం కలిగిన ఒక రాజకీయవాదిగా నేను వెళ్ళేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా ఆత్మీయంగా ఒకటే చెప్పారు, రమణమూర్తి గారు మీ గౌరవానికి భంగం కలగకుండా మేము చూసుకుంటాం, పార్టీ అభివృద్ధి కోసం మీరు పనిచేయండి అన్నారు. అతను ఏ బాధ్యత ఇస్తారో మనం ఏం తీసుకోవాలనేది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కానీ ప్రశాంతంగా ఉంది, ఒక మంచి నాయకత్వంలో పనిచేస్తున్నాం అన్న ఒక ఆలోచన అయితే నాకుంది. వ్యక్తిగతమైన మంచి నిర్ణయం అది, ఎందుకంటే అభివృద్ధి కోసం పనిచేయగలుగుతారు చంద్రబాబు నాయుడు గారు. అట్ the same time Kala Venkatrao గారు సీనియర్ మాజీ మంత్రివర్యులు, ఆయన ఒకసారి హోమ్ మినిస్టర్ చేశారు, అలాగే పార్లమెంట్ సభ్యులుగా చేశారు, అదేవిధంగా టీటీడీ బోర్డు మెంబర్, అపారమైన అనుభవం ఉంది, చాలా నెమ్మదస్తులు, మళ్ళాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారని ఒక ఆలోచన.
హోమ్ మినిస్టర్ కూడా చేశారు.
హాని అయితే చేయడు, మేలు చేస్తారు లేదా పక్కన పెడితే. ఆ ఆలోచనతోనే ఆయన కింద ఈయన కింద కలిసి ఆ ఆలోచనతోనే వాళ్ళతో కలిసి పనిచేయగలుగుతున్నాం మనం.
ఈ ఇద్దరు కలిసి, ఇద్దరితో పాటు మీరు ఈ జనవరిలో నెలకొల్పుకున్న ఉత్తరాంధ్ర వేదిక, దాన్ని ఏమైనా పొలిటికల్ సింకేజ్ అయిపోతుందా లేదా అది కంటిన్యూ అవుతుందా?
ఎస్, లేదండి, ఎట్టి పరిస్థితుల్లో కూడా కళా వెంకటరావు లాంటి సీనియర్ మోస్ట్ లీడర్స్ని ఉత్తరాంధ్ర ఉద్యమంలో ఇన్వాల్వ్ చేయగలుగుతాం మేము. ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది. ఇప్పుడు నేను బొత్స సత్యనారాయణ కోసం మీకు చెప్పాను, ఎందుకంటే మీకు వాస్తవం చెప్తున్నాను. అతనికి పదవి రానప్పుడు జై ఉత్తరాంధ్ర నినాదాన్ని ఎత్తుకుంటాడు. ఫ్రాంక్గా చెప్తున్నాను మన ప్రేక్షకులందరికీ కూడా, అతనికి పదవి రానప్పుడు జై ఉత్తరాంధ్ర నినాదాన్ని ఎత్తుకుంటాడు. అదే బొత్స సత్యనారాయణ ఉత్తరాంధ్రవాది అయ్యుండి జేఎన్టీయూ విజయనగరానికి రాయలసీమ వ్యక్తిని వీసీగా తీసుకొచ్చాడు. ఆయన కష్టార్జితంగా తీసుకొచ్చాడు. లోపల ఏం జరిగాయి అనేది మనం పక్కన పెడితే, ఇంకోటి కృష్ణా జిల్లాకు చెందిన ఒక ప్రొఫెసర్ని అంబేద్కర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా చేశాడు. శ్రీకాకుళం జిల్లా అంటే ఉత్తరాంధ్రకి ఒక పట్టుగొమ్మ. అలాంటి శ్రీకాకుళం జిల్లాకే ఆయన నాన్ ఉత్తరాంధ్రని తీసుకొచ్చాడు. ఆయన ఒప్పుకున్నాడు, అనేక వేదికల మీద ఆయన ఒప్పుకున్నాడు, నేనే వీళ్ళిద్దరినీ తీసుకొచ్చాను, వాళ్ళు ప్రొఫెసర్లు అది ఇది అని చెప్తున్నాడు. ఉత్తరాంధ్ర ప్రొఫెసర్లు చాలా మేధావులు ఉన్నారు, అనేక అనేక రకాలుగా భారతదేశంలో గర్వించదగ్గ మేధావులు ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నారు. అలాంటి ప్రొఫెసర్లు కనబడకుండా రాయలసీమ జిల్లాకు చెందిన ఒక వ్యక్తిని, కృష్ణా జిల్లాకు చెందిన ఒకే, అంటే మీకు ఈ విషయం ఎలాగంటే, నేను ఎందుకు మీకు ఈ విషయం చెప్పానంటే విజయ్ కుమార్ గారు, చాలా మాకు ఈ ఉద్యమాల మీద మొన్న కూడా రీసెంట్గా లోకేష్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం, అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. మన రాజకీయ జీవితం ఎలాగున్నా రాజకీయంగా ఎదగకపోవడం కొంత కారణం కూడా ఉత్తరాంధ్ర వాదమే. మీకు ఈరోజు ఓపెన్గా చెప్తున్నాను. ఎలా అంటే నాన్ ఉత్తరాంధ్రన్స్ ఇక్కడ పరిపాలించేటప్పుడు జై ఉత్తరాంధ్ర నినాదాన్ని నేను ఎత్తుకుంటేటప్పుడు నాకెందుకంటే పదవిస్తారు ఎవరైనా?
అసలు కొంతమంది నాన్ ఉత్తరాంధ్ర నాతో మాట్లాడడం మానేశారు. జై ఉత్తరాంధ్ర నినాదం ఎత్తుకుంటే
మీది మీ ఊరు మీ ప్రాంతం మీ నినాదం ఎత్తుకుంటే వాళ్ళు
మాట్లాడడం మానేశారు. మా ప్రొఫెసర్స్ అయితే చాలామంది అసలు నన్ను ఒక శత్రువు కింద చూసేవారు. తెలంగాణ వాదం పతాక స్థాయిలో ఉండేటప్పుడు ఉత్తరాంధ్రలో తెలంగాణ ఉత్పత్తులు దగ్ధం చేసే ఉత్తరాంధ్ర విద్యార్థి సేనని ప్రశంసించాల్సింది పోయి మమ్మల్ని అవాకులు చవాకులు పేలేవారు నాన్ ఉత్తరాంధ్ర ప్రొఫెసర్లు చాలామంది. అదే నాన్ ఉత్తరాంధ్ర ప్రొఫెసర్లకి ఈ బొత్స సత్యనారాయణ కొమ్ము కాస్తే ఇతను ఉత్తరాంధ్ర ద్రోహి కాకుండా ఉత్తరాంధ్ర కాంక్షకుడు ఎలాగవుతాడండి? అందుకే నేను అంటున్నాను, కళా వెంకటరావు లాంటి వాళ్ళు ఈరోజు గెలవగలిగారు అంటే, కళా వెంకటరావు లాంటి వాళ్ళు బొత్స సత్యనారాయణ కొట్టేసి ఏ పత్రిక ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏ నిఘా సంస్థ ఎక్స్పెక్ట్ చేయలేదు బొత్స సత్యనారాయణ ఓడిపోతాడని. కానీ మాకు సంపూర్ణ విశ్వాసం ఉంది, మేము పని చేయగలిగాం, కళా వెంకటరావు గారు గెలుస్తారని. ఎందుకంటే బొత్స సత్యనారాయణ గ్రాస్ రూట్ లెవెల్లో గత 10 సంవత్సరాలుగా ఏ ఒక్క వ్యక్తిని ఆదరించలేదు, ఏ ఒక్క వ్యక్తి సంక్షేమం కోసం మాట్లాడలేదు, ఆ నియోజకవర్గాన్ని వదిలేశాడు.
ఇప్పటి వరకు మనం ఉత్తరాంధ్రలో జరుగుతున్న అన్యాయాల గురించి, మోసాల గురించి మన సుంకర రమణమూర్తి గారు వివరించారు. అయితే జనవరి తర్వాత మరింత ఉద్యమం తీసుకెళ్ళడానికి ఒక వేదిక ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అయితే ఆ వేదిక ఎలాగుంటుంది అనేటువంటిది సమీప భవిష్యత్తు నిర్ణయిస్తుంది.